హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel. Friends, ఈరోజు వచ్చి నల్లకారం చేసుకుందాం. నల్లకారం అంటే చాలామంది తెలుసు, మా ఈ కాలం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ కొంచెం వెనకటి వాళ్ళకైతే బాగా తెలుసు నల్లకారం అంటే ఎలా ఉంటుంది అనేది. సో ఇది మనకు వర్షాకాలం వచ్చినప్పుడు మనకు సీజనల్గా జ్వరాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. జ్వరాలు వచ్చినప్పుడు మామూలుగా జలుబులు వచ్చినప్పుడు మన టిఫిన్స్లోకి అన్నంలో కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది చేస్తే. అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి నల్లకారం, అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు ఇది తీసుకుంటే. మన ఇడ్లీలో కానీ దోశలో కానీ అట్లాగే అన్నంలో కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేస్తుంటే అది ఆ టేస్ట్ వేరు, ఆ ఆరోగ్యానికి అది ఇచ్చే ఇది వేరు. సో దానికి కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్, పెద్దగా ఏం అవసరం లేదు. నల్లకారానికి కావాల్సిన ఏంటంటే ఎండుమిరపకాయలు, ఇక్కడ ఆల్రెడీ నేను వేయించి పెట్టేశాను. కొంచెం శనగపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం సాయిపప్పు. ఇది వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది, అంతకంటే ఏం లేదు. దానికి సరిపడా చింతపండు, అంటే కారాన్ని తెల్లంగాడు కారానికి చింతపండు. సో అలాగే ధనియాలు, ధనియాలు కొంచెం ఎక్కువ వేస్తే మాత్రం ఫ్లేవర్ బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, అట్లా టేస్ట్ కూడా అది బాగా. అండ్ దీంట్లో నేను కరివేపాకు ములగాకు వేసాను. కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంది, ములగాకు కూడా వేసాను. ములగాకు ఎందుకంటే మనకి కాల్షియం బోన్స్ కట్లకి చాలా మంచిది. ములగాకు కారం అనేది ఈ మధ్య ఎక్కువ వాడుతున్నారు, ఆ పప్పులో కూడా వేస్తారు. కానీ మనం అలా తినలేనప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇలా కారం కొట్టుకుంటే రోజు మనకు కంపల్సరీ మనకు తెలియకుండా మన ఫుడ్లో అదొక భాగం అయిపోద్ది. సో ఇది ములగాకు చాలా మంచిది. మనం ఇట్లా డ్రై రోస్ట్ అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు సింపుల్గా అది కట్ చేసేసుకోవచ్చు, దాన్ని అదే మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. సో మనకు తెలియకుండా ములగాకు వాడటం చాలా మంచిది. మన లైఫ్లో ములగాకు అనేది భాగం చేసుకుంటే మనం మనకి కంపల్సరీ బోన్స్ పటుత్వం కానీ మన ఇది కానీ బాగా వస్తుంది. అంటే మనకి చాలా బలాన్ని వస్తుంది. నా నరాలు బోన్స్ అన్నది బలంగా ఉంటాయి. ఆ పటుత్వం అంటారు దాన్ని, ఏమంటారు దాన్ని, పెలుస్తాను ఉండదు, బోల్ బోన్స్ పెలుస్తాను ఉండకుండా స్ట్రెంగ్త్ వస్తుంది. ములగాకు బాగా బలం వస్తుంది దానివల్ల. సో చాలామంది పప్పులో వాడతారు, పప్పులో వాడతారు. మనం ఏంటంటే డైరెక్ట్గా ములగాకు కారం కొట్టుకుంటున్నాం. అండ్ దాంట్లో కావాల్సిన ఈ మూడు అండ్ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుని అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అండ్ ఉప్పు, అంతే. నేను వేరే ఏం లేదు, చిన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఈ చిన్న ఇంగ్రీడియంట్స్తో మనం అలాగా ఈజీగా కొట్టుకోవచ్చు. అట్లాగే ఇది ఒక నెల రోజులైనా మనకి ఏం పాడవదు, ఎందుకంటే మనం ఎక్కడ కూడా దీంట్లో వాటర్ వాడతలేదు కదండి, అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం. సో ఇదంతా ధనియాలను, ములగాకు, కరివేపాకు, ఈ మూడు. సో మిక్సీ ఆన్ చేసుకుని మిక్సీలో చేసుకోవచ్చు, రోట్లో అయినా చేసుకోవచ్చు. బట్ రోల్ అంటే ఇప్పుడు మనకు అవ్వదు కాబట్టి మిక్సీలో కూడా రఫ్ అండ్ టఫ్గా చేసుకోవచ్చు. జస్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ పప్పులు వేసుకోవాలండి, ఎందుకంటే పప్పులు నలగవు కాబట్టి తొందరగా పప్పులు వేసుకోవాలి ఫస్ట్. సో మనం ఫస్ట్ పప్పులు వేసుకున్నాం కానీ దీన్ని కొంచెం మిక్సీ చేసుకుంటే ఫస్ట్ ఏమవుతుందంటే మనకి పప్పులు బాగా స్మాష్ అవుతాయి. సో పప్పులు ఇప్పుడు వేసాం కదండి, పప్పులు అయిపోయింది కదా. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు వేసుకుంటే కొంచెం స్మూత్గా వస్తుంది.
సో మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయ పప్పు నలిగింది కాబట్టి కొంచెం ఇప్పుడు మిరపకాయలు వేసుకుంటే మనకి పప్పులు అది తొందరగా మిరపకాయలు వేసిన తర్వాత నలగవండి, అదంతా గరుగ్ గరుగ్గా ఉంటే మళ్ళీ బాగోదు. అందువల్ల ఫస్ట్ అవి, తర్వాత మిరపకాయలు. మిరపకాయలు కూడా కొంచెం అయిన తర్వాత చింతపండు వేద్దాం. కొంచెం రఫ్ అయిన తర్వాత మిరపకాయలు నలిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుందామండి. మళ్ళీ పడితే మళ్ళీ వేసుకుందాం, కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు కూడా వేసేద్దాం దీంట్లోకి, ఎందుకంటే చింతపండు కూడా వేస్తే మనకి కొంచెం అది నలుగుతుంది. తర్వాత ఈ ధనియాలు వేయచ్చు. ఇప్పుడు చింతపండు కూడా నలిగిపోయింది, ఈ ధనియాలు వేసేద్దామండి. ధనియాలు ఇవన్నీ వేసేస్తే మనకి నలిగిపోతాయి. ఇప్పుడు ధనియాలు కూడా వేసాం కదండి. ఒకసారి కొంచెం తిప్పుకున్న తర్వాత లాస్ట్లో మనం వెల్లుల్లిపాయలు వేద్దాం. వెల్లుల్లిపాయలు ముందే వేస్తే వద్దని ముద్ద కట్టేస్తుంది. ముద్ద కడితే మనకి అది పేస్ట్ అవ ఇది మెత్తగా రాదు. అందువల్ల చివర్లో వేసుకుందాం. సో ఫైనల్లీ నలిగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేద్దామండి. వెల్లుల్లిపాయలు ఏంటంటే ఫైనల్గా వేస్తే మనకి ముద్ద కట్టేది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకటి రెండు సార్లు రఫ్ చేసుకుంటే చాలు. సో వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది మనకి. సో కొంచెం ఎక్కువ వేస్తుంది నేనైతే, జస్ట్ రెండు సార్లు అలానే సరిపోతుంది. సో ఫైనల్లీ మన నల్లకారం రెడీ అండి. ఇంకంతే. ఫైన్ క్వాలిటీ చేయకూడదు, ఫైన్ క్వాలిటీ అయితే అంత బాగుండదు. సో ఇట్లా రఫ్ అండ్ టఫ్ చేసుకోవడమే. సో మీకు నేను దీంట్లో వేసి చూపిస్తాను. ఇదంతా కూడా కొంచెం ఆరాలండి, ఆరితే మనకి ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఫైనల్లీ మన నల్లకారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం మిక్సీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఈ వెల్లుల్లిపాయల తేమ ఉంటుంది కదండి, ఇది కొంచెం ఇలా ముద్ద కడుద్ది. ఒక రెండు నిమిషాలు ఆరనిచ్చేసి ఇట్లా అంటే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. సో ఇది మనకి ఎంత లేదన్నా నెల రోజులు ఉంటుందండి స్టోర్ చేస్తే. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మనం దేంట్లోకి వేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, అట్టు, అన్నంలో కూడా బాగుంటుంది. నెయ్యి వేసి తింటే బాగుంటుంది. నెయ్యి లేకపోయినా కొంచెం నూనె వేసుకొని నల్లకారంలో అన్నం కలుపు తింటే ఈ సీజనల్లీ వచ్చే జ్వరాలు వాటికి ఏంటంటే మంచి బాగా పనిచేస్తుంది ఇది. సో చాలా టేస్ట్ ఉంటుంది, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. మనకి జలుబు జ్వరాలు వచ్చినప్పుడు నోటికి రుచిగా ఉంటుంది. వెనకటి రోజులు ఇది ఎక్కువ చేసేవారు. అంటే ఇది లేని ఇల్లు అంటూ ఉండదండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కానీ.